ఇది నీళ్ళు వచ్చేటందుకైతే మనం కట్టర అయితే కోయించాము.
ఏమనే చెప్పింది.
ఊడిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఏట్లో వచ్చేసి ఫిల్టర్ అయితే వేస్తున్నాము. ఇసుకలో ఫిల్టరు అది ఎట్లుండేది మీకైతే చూపిస్తాను. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇసుకలో బోరు దించేది మీరు ఎప్పుడైనా చూసింటే కామెంట్ చేయండి. ఓకే, మరి కంపల్సరీ లైక్ చేయండి.
ఫ్రెండ్స్, ఇట్లా ముందుగా మనము రెండు అడుగులు ఇసుకలో గుంత అయితే తీసుకోవాలి కేసింగ్ పైపు పట్టేటందుకైతే. ఇక్కడైతే చూస్తున్నారు కదా, రెండు అడుగుల గుంత తొగి పెట్టాము. అందులో కేసింగ్ అయితే దించుకోవాలి. దించిన తర్వాత కేసింగ్ను అటు ఇటు మనము క్లాంపులు పట్టుకొని ఊపుతూ ఉంటే ఆ కేసింగ్ అనేది నిదానంగా ఇసుకలోకి అయితే వెళుతుంది. తర్వాత క్లాంపులు వేసుకొని ఇలా నలుగురు మనుషులు పైకి అయితే ఎక్కాల్సింది ఉంటుంది అన్నమాట. ఎందుకంటే మనము ఇక్కడ చూస్తున్నాం కదా, తెల్లు అయితే ఉంది, తెల్లుపై పట్టుకొని ఉన్నారు.
కొట్టేకే తొల్లు అది అదే సెల్లు కొట్టాలి పైకి తిప్పుతారు కింద.
ఈ పైపు తెల్లును వచ్చేసి ఈ సెల్లును ఆ పైపులో కేసింగ్లో వేసి కిందికి పైకి కొట్టేదానికైతే వాడతారనమాట.
అంటే బొక్క ఉంటుంది పైపులు బయట. ఇంక పోకూడదు, మట్టి పడిపోతాయి ఇది.
ఇప్పుడు పైకి అయితే ఈ చెల్లునైతే లోపలికైతే దించుతూ ఉన్నారు. మనము నీళ్లు ఇసుకలో నీళ్లు పడేంత వరకు మనము నీళ్ళైతే ఆ కేసింగ్లో వేస్తూ ఉండాలి. రెండు బిందెలు నీళ్లు ఎప్పుడు పడితే అప్పుడు నీళ్లు పోయవలసిన అవసరం అయితే ఉండదన్నమాట. ఇప్పుడు సెల్ అయితే కొడుతూ ఉన్నారు పైన, కింద వచ్చేసి ఆరు మంది అటు ఇటు ఊపుతూ ఉంటే ఆ సెల్లు కొట్టేదానికి కింద ఇల్లు అలా తిప్పుతూ ఉండాలి. అప్పుడే కేసింగ్ అనేది కిందికైతే వెళుతుంది. మీరైతే చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కేసింగ్ అనేది లోపలికైతే వెళుతుంది. అదే అన్నమాట. ఇప్పుడు మళ్ళీ అయితే వేసాము రెండు బిందెలు. వేసిన తర్వాత మళ్ళీ సెల్ అయితే కొట్టాలన్నమాట. కిందికి పైకి కొడుతూ ఉంటే ఆ సెల్లులోకి ఇసుక అయితే వస్తుంది. కింద కూడా చాలా ఫాస్ట్గా వచ్చేసి క్లాంపులు పట్టుకొని అటు ఇటు కదిలిస్తూ ఉంటే ఆ కేసింగ్ అనేది లోపలికైతే వెళ్ళడం అయితే జరుగుతుంది. చూశారు కదా, ఈ విధంగా చేస్తూ ఉండాలి. ఎండాకాలం అయితే చాలా బరువుగా ఉండేది, వర్షాకాలం కాబట్టి కొద్దిగా చల్లగానే అయితే ఉంది. మొత్తానికైతే ఇప్పుడు ఒక కేసింగ్ అయితే లోపలికైతే దిగింది. ఇప్పుడు రెండవ కేసింగ్ అయితే క్లాంపులు బిగించి డై ఎక్కియాల.
క్లాంపులు అయితే బిగిస్తూ ఉన్నారు. ఈ మొత్తము వీరికి ఖర్చు వచ్చేసి రోజుకు ఎంత అనేది మీకు లాస్ట్లో చెప్తాను. ఒక్కొక్కరి కూలి ఎంత, ఈ ఫిల్టరు సామానుకు ఎంత ఖర్చు అయ్యేది మీకంతా కూడా లాస్ట్లో అయితే వివరిస్తాను. మొత్తానికైతే తక్కువ బడ్జెట్లోనే ఈ ఫిల్టర్ అయితే పడుతుంది. నీళ్ళు అయితే నమ్మకంగా అయితే పడతాయి. ఇప్పుడు కేసింగ్కి అయితే డై డై తిప్పుతూ ఉన్నారు. రెండో కేసింగ్ పెట్టాం కదా, ఇప్పుడు డై అయితే తిప్పాలి. లేదంటే లోపలికి వెళ్ళిన తర్వాత లూజ్ అయితే ఇసుకలోనే లోపలే ఉండిపోతాయి, పైకి అయితే రావన్నమాట. చాలా టైట్గా అయితే ఈ విధంగా ఆ కేసింగ్ను అయితే డై తిప్పుకోవాలి. తర్వాత వచ్చేసి మళ్ళీ ఇప్పటికే మేము ఇంతకుముందు కూడా ఇక్కడే బోర్ అయితే ఉన్నది, ఏరు వచ్చినందువల్ల మునిగిపోయింది. ఆ గుంతలోనే మళ్ళీ మేము ఫిల్టర్ అయితే వేస్తున్నాము. అందుకే ఇంత పెద్ద గుంత అయితే ఉంది. ఇప్పుడు ఫుల్ టైట్ అయితే అయిందనమాట క్లాంపు. మళ్ళీ కొద్దిగా అటు ఇటు లూజ్ ఉంటే కేసింగ్ అయితే లోపలికైతే వెళ్తుందని మళ్ళీ కూడా వాళ్ళు అటు ఇటు అయితే ఊపుతూ ఉన్నారు అనమాట. చాలా బరువైన పని. మొత్తానికైతే తక్కువ ఖర్చులో అయితే ఫిల్టర్ అయితే అవుతుంది. మళ్ళీ కూడా ఒక క్లాంప్ అయితే పైకి అయితే వేస్తూ ఉన్నారు. ఆ పైకి వేసి తర్వాత ఆ పైన నిలబడుకొని సెల్ అయితే కొట్టాలి. చూశారు కదా, ఈ విధంగా అయితే మళ్ళీ పైకి ఎక్కి మళ్ళీ సెల్లు కొడితే మళ్ళీ మనకు ఆ ఇసుక అనేది పైకి వస్తుంటుంది. తర్వాత ఈ కేసింగ్ అనేది లోపలికి అయితే వెళ్తుంది. మీకు సెల్లులో ఇసుక కూడా మీకైతే చూపిస్తాను వీడియోలో వచ్చేసి. కంపల్సరీ వీడియోకి అయితే లే లైక్ చేయండి. వాళ్ళు కూలోళ్ళు వచ్చేసి పది మంది అయితే వచ్చారు. మేము కూడా నలుగురం వచ్చేసి అదే పనిగా ఇక్కడే ఉండి పని అయితే చేస్తూ ఉన్నాము. వీరికి కూలీ రోజువారీ కూలీ వచ్చి ఒక్కొక్కరికి ఎనిమిది వందలు అయితే అడుగుతున్నారు. ఈ సామాన్లకు వచ్చేసి నాలుగు వేలు అయితే అడిగారు. చూద్దాం లాస్ట్కు ఇది ఒక రోజులో అయితే అయిపోతుంది అనుకుంటున్నాము. మరి ఎట్టనో మరి చూడాలా. క్లాంప్ అయితే పైన బిగిస్తూ ఉన్నారు ఇప్పటికైతే. మొత్తానికి ఎండాకాలం అయితే చాలా కష్టము. ఇప్పటికైతే నీళ్లు ఇంకా పడలేదు. ఇప్పటికి దాదాపు ఒక పదహైదు ఇరవై అడుగులు అయితే లోపలికైతే వెళ్ళింది కేసింగు. మళ్ళీ పైకి అయితే ఎక్కుతూ ఉన్నారు. పైకి నలుగురు మనుషులు అయితే పైకి ఎక్కాలి. నలుగురు సెల్లు కొడుతూ ఉంటే ఆరు మంది మేము కలిసి కింద క్లాంపులు పట్టుకొని తిప్పుతూ ఉండాలి. ఆ విధంగా తిప్పుతూనే మనకు ఈ కేసింగ్ అనేది లోపలికి వెళ్తుంది. ఇప్పుడు సెల్ అయితే మళ్ళీ కేసింగ్లో అయితే దించుతూ ఉన్నారు. చూశారు కదా, ఈ విధంగా మళ్ళీ ఆ పైపుకి వచ్చేసి మనము జాయింట్ పైపులు అయితే వేసుకోవాలి. చాలా కష్టమైన పనే మొత్తానికైతే. ఇప్పుడు మళ్ళీ ఇంకొక పైపు కూడా జాయింట్ అయితే చేస్తూ ఉన్నారు. ఇట్లా జాయింట్ చేసుకోవాలి. కేసింగ్ పోయే కొద్దీ ఒక్కొక్క బిట్టు ఈ పైపు వచ్చి పది అడుగులు అయితే ఉంటుంది. ఈ డై బిగించేసి మళ్ళీ మనము ఆ కేసింగ్ సెల్ అయితే కొట్టాలి. సెల్లు కొడితేనే ఈ కేసింగ్ అనేది లోపలికి అయితే వెళ్తుంది. ఇప్పటికి అరవై అడుగులు అయితే వేయాలనుకుంటున్నాము. మరి లోపల రాయి అందు పడితే చెప్పలేమన్నమాట. రాయి పడితే మళ్ళీ కేసింగ్ అంతా పైకి అయితే ఎత్తి మళ్ళీ వేరొక చోట అయితే వేయాలా. అప్పుడు మనకు ఖర్చు కూడా డబుల్ అవుతుంది అన్నమాట. లేదు ఇట్లే రాయి పడకుండా ఉంటే ఇట్లే వెళ్తే మనకు ఖర్చు అయితే తక్కువ వస్తుంది, లేకపోతే డబుల్ ఖర్చు అన్నమాట. ఇప్పుడు నలభై అడుగులు దిగిన తర్వాత రాయి పడిందంటే నీళ్లు పడకుండా ఉంటే మళ్ళీ కేసింగ్ పైకి ఎత్తేసి మళ్ళీ వేరొక చోట వేసుకోవాలి. అట్లాంటప్పుడు డబుల్ ఖర్చు కూడా పడుతుంది వీటిల్లో వచ్చేసి. అదే అనమాట. మొత్తానికైతే ఇప్పటికి దాదాపు ఇరవై ఐదు అడుగులు అయితే లోపలికైతే వెళ్ళింది. ఇప్పుడు ఈ గుంత కూడా మనకు ఒక టెన్ ఫీట్స్ అయితే ఉంటుంది అన్నమాట. పది అడుగులు లోతు అయితే ఉంది. ఇరవై ఐదు, ఇది ఒక పది, ముప్పై ఐదు అడుగులు అయితే లోపలికి అయితే వెళ్ళింది. ఇట్లా పైపులకు ఫ్రీగా డై ఎక్కేటందుకైతే ఇట్లా నూనె కూడా వీళ్ళు వేసుకుంటారు. నూనె వేసి డై ఎక్కిస్తే కొద్దిగా బాగా ఫ్రీగా అయితే డై అయితే ఎక్కుతుంది. డై అయితే మళ్ళీ ఎక్కించారు. తర్వాత మళ్ళీ వీళ్ళు సెల్లు కొడతారనమాట. మళ్ళీ కింద ఉండేవాళ్ళు ఆ క్లాంపులు పట్టుకొని తిప్పుతూ ఉంటే ఆ కేసింగ్ అనేది లోపలికైతే వెళ్తుంది. మొత్తానికి బరువైన పని. ఇప్పటికైతే నీళ్ళు అయితే పడ్డాయి. నీళ్లు పడినందువల్ల మనము బిందెతో నీళ్ళు అయితే పోయాల్సిన పని లేదు. మేము దాదాపు ఒక అర్ధ కిలోమీటర్ నుంచి నీళ్ళు అయితే మోసాము. దాదాపు రెండు డ్రమ్ములు ఒక ముప్పై బిందెల దాకా మళ్ళీ స్టార్ట్ చేశారు. తెల్లు అయితే కొడుతూ ఉన్నారనమాట. వాళ్ళు తెల్లు కొడుతూ ఉంటే కింద మేమైతే ఇలా తిప్పుతూ ఉండాలి. తిప్పుతూ ఉంటేనే ఆ కేసింగ్ అనేది ఒక్కొక్కసారి అడుగు రెండు అడుగులు లోతుకైతే వెళ్తూ ఉంటుంది. ఈ విధంగా చేస్తూ ఉండాలి ప్రతిసారి కూడా.
ఇట్లా చేస్తూ ఉంటే ఓ రెండు మూడు అడుగులు అయితే వెళ్తుంది. తర్వాత మళ్ళీ ఆ సెల్లులో వచ్చేసి ఇసుక అంతా కూడా వస్తుంది. ఆ ఇసుకను మళ్ళీ మనము బయటికి తీసి అక్కడ ఒక రాయి ఉంది, ఆ రాయి మీద పెట్టి కొడితే మనకు ఆ ఇసుక అంతా వెళ్ళిపోతుంది అన్నమాట. ఈ విధంగా చేసుకోవాలా అదే అన్నమాట. ఇట్లా ఈ విధంగా ప్రాసెస్ అయితే ఉంటుంది. ఈ నీళ్లు మనకు రాయి పడేంత వరకు ఈ కేసింగ్ అయితే లోపలికి అయితే వెళ్తుంది. మళ్ళీ సెల్ అయితే వాళ్ళకు అందిస్తూ ఉన్నాడు. వాళ్ళు మళ్ళా ఆ కేసింగ్లో వేసి మళ్ళీ వాటిని అయితే మళ్ళీ త్రిల్లు కొట్టేటందుకైతే చేస్తూ ఉంటారు. ఈ విధంగా అయితే ప్రాసెస్ అయితే జరుగుతుంది. ఇది ఒక రోజులో అయితే అయ్యే పని అయితే కాదు. మళ్ళీ సెల్ అయితే కొట్టారు, మళ్ళీ పైకి అయితే తీస్తున్నారనమాట ఇసుక. ఆ సెల్లులో నుంచి ఇసుక అయితే తీసి బయట వేసి మళ్ళీ అందులో వేసి మళ్ళీ సెల్ అయితే కొడుతూ ఉండాలా. ఈ విధంగా ప్రాసెస్ అయితే జరుగుతుంది. ఖర్చు అయితే తక్కువే అవుతుంది, కానీ ఒకవేళ ఇసుకలో రాయి పాడు పడిందంటే కేసింగ్ కింద లోపలికైతే వెళ్ళదన్నమాట ఆ సెల్ అనేది. అప్పుడు మళ్ళీ మనము వేరొక చోట వేయాలంటే ఖర్చు కూడా చాలా ఎక్కువైతే అవుతుంది. ఇప్పుడు దాదాపు ముప్పై ఐదు అడుగులు నలభై అడుగుల లోతు అయితే కేసింగ్ అయితే వెళ్ళింది.
ఆడంటే మళ్ళీ ఎత్తాల్సి వచ్చింది.
తిరిగి వాళ్ళు వచ్చేసి సెల్లునైతే పైకి ఎత్తుతూ ఉన్నారు. ఒకరోజు అయితే ఈ పని అయితే అయ్యింది. చూశారు కదా, ఈ విధంగా ప్రాసెస్ అయితే అవుతుంది. ఇప్పటికి దాదాపు నాలుగు గంటలు అయితే అవుతుంది. వీళ్ళకు ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం నా నాలుగు గంటల వరకే పనిచేసేది అంటున్నారు. ఎనిమిది వందలు కూలి అయితే అంటున్నారు. వీరికి పొద్దున మధ్యాహ్నము అన్నం అయితే పెట్టాల్సి ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఒక కేసింగ్ పైపునైతే తీసుకొస్తున్నారు. మళ్ళీ దానికి డై ఎక్కించి ఈ పైపు కూడా లోపలికైతే కొట్టాల, దించాలి. అదే అన్నమాట. ఈ విధంగా జరుగుతుంది.
ఫస్ట్ రోజు యాభై అడుగులు అయితే ఇసుకలో దించాము. ఈరోజు రెండో రోజు ఇంకా ఒక పది అడుగులు వేసి తర్వాత వచ్చేసి ఈ పైపులు అయితే వేయాలా. ఈ కేసింగ్ పైపులు ఆరించి ఏడించులు పైపులు వచ్చేసి సిక్స్ గేజ్ ఉన్నాయి. ఇవైతే వేసుకోవాలా. మనకు ఇక్కడ కప్లింగులు అంతా ఉన్నాయి అన్నమాట. ఈరోజు అయితే వేస్తాము. పైపులు అయితే లోపల వేయాలా. అది వచ్చి పదించి కేసింగ్ అన్నమాట, ఇనపది. దాంట్లో వచ్చి ఈ పైపులు అయితే వేయాలా. ఓకే, ఆ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి.
ఇది నీళ్లు వచ్చేటందుకైతే మనం కట్టర అయితే కోయించాము, ఇరవై అడుగులు కట్టర కోయించాము. వీటిలోంచి నీళ్ళు అయితే లోపలికి వస్తాయన్నమాట. ఈ లోపలికి ఇది ఇరవై అడుగులు కోయించుకోవాలా. ఇవి వచ్చి ఇరవై అడుగుల లెంతులు రెండు అయితే ఉన్నాయి. ఈ మొత్తము మూడు లోపలికి అయితే దించాలా ఆ బోర్లోకి.
కేసింగ్ పైప్ అయితే దించుతూ ఉన్నాము లోపలికి. దించిన తర్వాత మనము ఆ ప్లాస్టిక్ కేసింగ్ లోపల దించిన తర్వాత ఇప్పుడు యాభై అడుగులు అయితే దించాము. తర్వాత ఇనుప కేసింగ్ పైకి రావాలంటే మనము ఇట్లా చైన్ బ్లాక్ అయితే తెచ్చుకోవాలి. చైన్ బ్లాక్ కూడా ఖర్చు అవుతుంది. బాడిగ వచ్చేసి ఒక రోజుకు ఐదు వందలు అయితే తీసుకున్నారు చైన్ బ్లాక్. ఇలా చైన్ బ్లాక్ వేసుకొని మనం ఇనుప కేసింగ్ని అయితే పైకి అయితే తీసుకోవాలి. వీళ్ళైతే ఇరవై అడుగుల పైపు అయితే జాయింట్ అయితే చేస్తున్నారు. లోపల గాలి అయితే తగలడం లేదు గుంతలో, కాబట్టి చాలా కష్టపడుతూ ఉన్నారు లోపల వచ్చేసి ఇసుకలో. ఇలా కేసింగ్ అయితే మనము లేకుంటే బాడకైనా తెచ్చుకోవాలి. తెచ్చుకున్న తర్వాత మనము చైన్ బ్లాక్ అయితే పైకి ఇలా ఎత్తుకుంటే మనకు సరిపోతుంది. సరిపోయిన తర్వాత పైకి పూర్తిగా పైకి అయితే ఎత్తుకోవాలన్నమాట. ఆ కేసింగ్ పైప్ ఆ చైన్ వచ్చేసి సెంటర్ కేసింగ్ ఉండే దగ్గరికి ఆ గొలుసు అయితే రావాలా. చూసారు కదా, ఈ విధంగా గొలుసు అయితే మధ్యలోకి రావాలన్నమాట. ఆ కేసింగ్ పైప్ సెంటర్ పైప్ సెంటర్కు ఆ మెయిన్ గొలుసు వచ్చేసి రావాలి. చాలా కష్టపడుతూ ఉన్నారు. ఇప్పుడు చైన్ బ్లాక్ నిలబెట్టిన తర్వాత మనకు ఇప్పుడు ఆ కేసింగ్కి వచ్చేసి గో చైన్ వచ్చేసి కట్టారు. కట్టిన తర్వాత చైన్ లాగుతూ ఉంటే మనకు ఆ కేసింగ్ అనేది చూసారు కదా ఎలా పైకి వస్తుందో, ఈ విధంగా అయితే పైకి అయితే వస్తుంది. చైన్ బ్లాక్ వేసుకుంటే కొద్దిగా ఈజీగా ఉంటుంది అన్నమాట. మనకు ఈ క్లాంపులు కూడా అవసరమవుతాయి, ఎందుకంటే ఈ కేసింగ్ చైన్ బ్లాక్తో లాగుతూ ఉంటే మనము ఈ క్లాంపులు పట్టుకొని తిప్పుతూ ఉండాలి అటు ఇటు. ఇప్పటికైతే రెండు పైపులు అయితే బయటకైతే తీసాము. ఇప్పుడు మూడో పైపు కూడా మనం కేసింగ్కు చైన్ బ్లాక్ వేసి లాగుతున్నాం అన్నమాట. చూసారు కదా, ఈ విధంగా అయితే ప్రాసెస్ అయితే ఉంటుంది. చాలా కష్టమే. ఇప్పుడు చైన్ బ్లాక్ లేకుండా మనుషులతో క్లాంపులతో తిప్పాలంటే చాలా కష్టమవుతుంది. అందువల్ల చైన్ బ్లాక్ ఐదు వందలు బాడుకు తీసుకువచ్చి కేసింగ్ అయితే పైకి అయితే లాగుతూ ఉన్నాము.
ఇప్పటికి దాదాపు అంటే ఒంటి గంట దాకా అయింది, ఒంటి గంట అవుతుంది. పొద్దున్నే ఎనిమిదికి నరకు వచ్చారు వీళ్ళు. ఇది లాస్ట్ పైప్ అన్నమాట. ఈ పైప్ అయిపోతే ఇంకా ఆడికి లోపల కేసింగ్ అయితే ఏముండవు. మనము ప్లాస్టిక్ కేసింగ్ వేసాము కదా, ఏడించుల కేసింగ్ పైపు, అది మాత్రమే లోపల ఉంటుంది. చూసారు కదా, కింద అయితే కనిపిస్తుంది అదే అన్నమాట. ఇప్పుడు చైన్ బ్లాక్తో పైకి లాగి తర్వాత వచ్చేసి ఆ పైపును కూడా తీస్తారు. ఇప్పటికైతే మనకు అరవై యాభై ఎనిమిది అడుగులు లోతైతే ఈ కేసింగ్ అయితే దిగింది ప్లాస్టిక్ది. రెండు అడుగులు అయితే అరవై అడుగుల్లో రెండు అడుగులు కోసేసాము, కటింగ్ చేసాము. ఈ విధంగా కేసింగ్లన్నీ అయిపోయాయి. ఇప్పుడు కేసి మనం వేసిన ప్లాస్టిక్ కేసింగ్ మాత్రమే ఉంది. ఈ విధంగా ఉంటుంది ఫిల్టర్ పని అయితే. చాలా కష్టమైన పని, చాలా తక్కువ డబ్బుతో అయితే ఉంటుంది. ఓకే మరి
బతుకుంటాడు కదా.
నువ్వు నెలకు పదహైదు వేలు ఇస్తావా?
పదహైదు వేలు పన్నెండు వేలు నేను నీళ్ళని బా మళ్ళీ లేకపోతే పని నేర్పిస్తా. రెండేళ్ల కల్లా బాబు నేర్చుకుంటే పక్కన పెట్టిస్తా.
నువ్వు తమాష కంటే డబ్బులు కాదు, అవసరమా?
అవి బతుకుతే రోజు చూపిస్తా నేను.
ఒకసారి నేర్చుకుంటే ఇంకా లైఫ్ అంతా ఉంటుంది. అదే
లైఫ్ బాగుంటుంది, కొన్ని లైఫ్ బాగుంటుంది.
ఈ బోర్ పైపులో వచ్చేసి ఏడున్నర హార్స్ ప్లాస్టిక్ పైపులు అయితే వేసాము. ఆరు స్టేజీల పంపు. ఇప్పుడు నీళ్లు లోడ్ అయితే చూస్తాము ఎలా వస్తాయో మరి. చూసారు కదా, ఇప్పుడు ఫస్ట్ మనకు లోపల నీళ్లు మురికిగా అయితే వస్తాయి, తర్వాత నీట్గా అయితే వస్తాయి. చూసారు కదా, కలర్ కలర్గా అయితే నీళ్లు మారుతూ వస్తాయి అన్నమాట. కొద్దిసేపు ఆడితే వైట్గా తెల్లగా అయితే మనకు తాగేదానికైతే బాగా అయితే వస్తాయి. చాలా ఆనందంగా అయితే ఉంది. ఇప్పుడే మా నాన్న కూడా వెళ్ళి అక్కడ నీళ్ళ దగ్గర అయితే చూస్తూ ఉన్నాడు. చాలా హ్యాపీ. ఓకే మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే,
మునుగ మునుగ చాలు బో. ఓకే, ఆ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి.